శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. పనస చెట్టు తెలియని వారంటే ఎవరూ ఉండరు అనడంలో ఎటువంటి సంశయము లేదు. పనస చెట్టు మానవుడి జీవితంలో పెనవేసుకుంది అనడంలో ఎటువంటి సందేహము అక్కర్లేదు ఎవరికైనా సరే. పనసు పండు చాలా రుచిగా ఉంటుంది. చూడడానికి చెట్టు చాలా అందంగా ఉంటుంది. ఆకులు కూడా తెల్లగా పెద్దగా ఉంటాయి పనస ఆకులు. పనస కల్పని గృహ ఉపకరణానికి ఉపయోగిస్తూ ఉంటారు. బీరువాల తయారీకి, కుర్చీలకి, వాటిలకి పనసకర్రను ఉపయోగిస్తూ ఉంటారు. సంగీత వాయిద్య కళాకారులు కొన్ని వస్తువులకు పనసకర్రను కూడా వాడుతూ ఉంటారు. పనస పండు భగవంతుడికి చాలా ఇష్టం. అలాంటి పనస పండు గురించి చాలామందికి కొన్ని విషయాలు తెలుసు. పనస పండు అంటే ఏదో తినే ఫ్రూట్ కింద, ఒక ఫలము కింద లెక్కేసుకుంటూ ఉంటారు చాలామంది. కానీ అలా కాదు. పనస పండు మానవుడు యొక్క జీవితంలో అతి ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. పనస చెట్టు అంటే ఏదో ఒక కాయ, ఒక అడవిలో కానీ ఎక్కడో దొరికే వృక్ష జాతుల్లో ఒకటిగా భావన చేసుకుంటూ ఉంటారు చాలామంది పనస చెట్టుని. అది కాదు. పనస చెట్టు అన్నది ఒక దేవతా వృక్షంలాగా ఉపయోగిస్తూ ఉంటారు మన పూర్వీకులు. పనస చెట్టు అన్నది వైదిక సాంప్రదాయాల్లో చాలా చాలా విశిష్టమైనది పనస చెట్టు. పనస అన్నది భారతదేశంలో వివాహాది శుభకార్యాల్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే భూమంచిరెడ్లు ఎక్కువగా ఉండే ప్రాంతంలో ఒక వధువుని అత్తవారింటికి వెళ్ళేటప్పుడు, అంటే కొన్ని సాంప్రదాయాల్లో పెళ్ళికి ముందే అమ్మాయిని తీసుకెళ్తారు. అలాంటి సాంప్రదాయం ఉన్న ప్రాంతాల్లో ఆ అమ్మాయి కూడా మంగళ ద్రవ్య వస్తువులుతో అమ్మాయి బయలుదేరుతున్నప్పుడు ఒడికటి బియ్యంతో వాటితో ఈ పనసకాయను కూడా పంపించే సాంప్రదాయం ఉన్నది. కన్యాదాన సమయంలో పనసకాయను ఉపయోగిస్తారు. అలాగే దంపతులిద్దరికీ కూడా వివాహమైన తర్వాత జరిగే పెద్దలు చేసే కార్యక్రమము, గర్భాధాన సంస్కార కార్యక్రమాల్లో కూడా పనసకాయన పెట్టి కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఎందువలన అంటే ఈ అమ్మాయి పుట్టించి అత్తారింటికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి మంచి రూపము, రూపలావణ్య విలసిత కన్యకామణి పరివేష్టురాలు, మంచి అందము, మంచి రూపము, విద్యావంతురాలు ఈ అమ్మాయి. అలాగే మీ ఇంట్లో సంతాన పురోభివృద్ధికి ఈ అమ్మాయి మీ వంశ అభివృద్ధికి తోడ్పడుతుంది అని పనసకాయని పంపిస్తూ ఉంటారు.
కన్యాదానం చేస్తున్నప్పుడు అరటిపళ్ళు గెల కావచ్చు, కొబ్బరి బొండాల గెల కావచ్చు, గుమ్మడికాయ కావచ్చు, ప్రధానంగా పనసకాయను కూడా పెట్టి కన్యాదానం చేయాలని శాస్త్రవచనం. అలాగే గర్భాధాన సంస్కారంలో ఈ గర్భబీజ సంస్కారం అంటారు, దీన్ని అవపోసన అని కూడా అంటారు. తెలుగు భాషలో శోభనము అంటారు, అందరికీ అర్థమయ్యేలాగా. అయితే ఈ కార్యక్రమాన్ని వైదికమైన పూజా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు గుమ్మడికాయ, గంధం చెక్క, ఈ పనసకాయ, కొబ్బరి బొండం అన్నీ పెట్టి కూడా కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఎందువలన అంటే పనసకాయ ఒక అద్భుతమైన కాయ. వృక్షాల్లో మనకు పండుల్లో చాలా పెద్ద కాయ పనసకాయ. ఇది చాలా గొప్ప ఇండియన్ ఫ్రూట్ అని కూడా అంటారు కొంతమంది. ఈ పనస చెట్టు అనేక దేశాల్లో, అనేక ప్రాంతాల్లో మనకి చుట్టుపక్కల రాజమండ్రిలో కావచ్చు, రాజమండ్రి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కావచ్చు, రావులపాలెం కావచ్చు, తణుకు అలాంటి ప్రాంతము, రాజానగరం ప్రాంతము, ఆ చుట్టుపక్కల ఉండే చిన్న చిన్న గ్రామాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో విరివిరిగా ఈ పనస తోటలు పెంచుతూ ఉంటారు. అలాగే భారతీయ సనాతనమైన వైదిక సాంప్రదాయాల్లో ఈ పనస పండును ఉపయోగిస్తుంటారు. ఇందులో తినే పనస, పండు పనస ఒకటి కూరలకు ఉపయోగించేది పనసపట్టు కూర. పనసపండులో కూరలో అనేక రకాలుగా చేస్తూ ఉంటారు. పలవలకి వాటికి ఉపయోగించే కూర కింద కూడా పనసపట్టును ఉపయోగిస్తుంటారు, ముక్క కూర కింద. అలాగే పనస పండు తింటూ ఉంటాం. ఈ పనస పండు ఆకుపచ్చగా ఉండి గరుగ్గా ఉంటుంది. దాని మీద చిన్న చిన్న సూదిలా ఉన్నట్టుగా పొర ఉంటుంది పనసపట్టు పైన, అంటే ఆ కాయ పైన. పనస పండులో లోపల చిన్న చిన్న లేస్లాగా చిన్న చిన్నవి తెల్లవి ఉంటాయి. లోపల పనస తొన ఉంటుంది కదా, ఆ తొన పసుపు రంగులో బంగారంలా మెరుస్తూ ఉంటుంది అద్భుతంగా. తినే పనస, దాన్ని తేనె పనస అని కూడా అంటారు, అంత రుచిగా ఉంటుంది. మళ్ళీ ఆ పనస తొనని జాగ్రత్తగా మనం చేత్తో ఇలా ఒలుచుకోవచ్చు, ఇలా చాకుతో కోసుకోవచ్చు. దాంట్లో చిన్న వైట్ గింజ ఏర్పడుతూ ఉంటుంది, పనస గింజ. దానికి మళ్ళీ ఒక వైటు పొర కింద ఉంటుంది, అది వేలాడుతూ ఉంటుంది. మళ్ళీ అది తీస్తే లోపల గింజ, ఆ గింజ తీస్తే కాఫీ రంగులో ఉన్నట్టుగా ముక్కుపొడిన రంగులో ఉంటుంది ఆ గింజ. అంటే ఒక స్త్రీ యొక్క గర్భాశయాన్ని పనసకాయ కింద వర్ణిస్తారు మన పెద్దలు. అందుకు పనస తొనలో ఎన్నో ఉంటాయి గింజలు, అంటే ఆ పనసకాయలో ఎన్నో తొనలు, ఎన్నో గింజలు ఉంటాయి. అలాగే ఈ అమ్మాయి పది మందిని సంతానం కలిగే శక్తి గల స్త్రీమూర్తి అని చెప్పడానికి పూర్వకాలంలో ఆరుగురు, ఏడుగురు, పది మంది పిల్లల్ని కనేవారు మన పూర్వీకులు. అప్పుడు ఈ పనసకాయని విశేషముగా మన వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే పనసకాయని స్త్రీమూర్తిగా కూడా కొంతమంది కవులు, కళాకారులు వర్ణించారు కూడా. అలాగే వైదిక సాంప్రదాయాల్లో కొన్ని భోజనాలు పెడుతున్నప్పుడు పనసకాయ దొరికినప్పుడే పెద్దల పేరు చెప్పి తద్దినం పెట్టాలని ఒక నానుడు కూడా ఉండేది. ఎవరైనా ఇంటికి అతిథులు వస్తే అన్ని కూరల కన్నా పనసపట్టు కూరతో పెడితే ఆ భోజనము రుచే వేరని ఆనందపడేవారు అలనాటి కవులు, కళాకారులు, సంగీత విద్వాంసులు. విదేశీయులు కూడా భారతదేశం వస్తే అన్ని వంటల కన్నా పనస పొట్టు కూరతో భోజనం పెడితే అతనున్న పదిహేను రోజులు కాదు, నెల రోజులైనా కూడా రోజు పనసపట్టు కూర అడిగి తినేవారు. అది చాలా చోట్ల పెద్దలు చెప్పిన మాట అనుభవంలో. ఎందుకంటే కూరల్లో రారాజుగా ఉంటుంది పనసపట్టు కూర. దాని సాటి ఏ కూర కూడా సరిపోదంటారు నలభీమ పాకం పట్టేవారు. దేవతా వృక్షాల్లో ఒక వృక్షము ఇది. గురుగ్రహముకి చాలా ఇష్టమైన ప్రసాదంగా పెడతారు. దక్షిణామూర్తికి కానీ, గురు దత్తాత్రేయ స్వామి కానీ, రాఘవేంద్ర స్వామికి కానీ, రమణ మహర్షికి కానీ, సాయినాథుడికి కానీ, అలాగే గురు పరంపరమైన సద్గురు రామ్లాల్ ప్రభుజీకి కావచ్చు. ఇలాంటి మహనీయులకు, శ్రీకృష్ణ భగవానుడికి, లక్ష్మీదేవికి, లక్ష్మీ నరసింహస్వామికి, విష్ణుమూర్తికి, అలాగే జగన్మోహిని కేశవస్వామి అయిన రాలిలో ఉండే స్వామి జగన్మోహిని కేశవస్వామి ఆలయంలో కూడా స్వామివారికి ఆయా కాలంలో లభించే పండు పనసపండు పట్టుకొచ్చి స్వామికి నివేదన చేసి భక్తులకు పంచిపెడుతూ ఉంటారు. ఈ పనసపండు దేవుడికి నైవేద్యం పెట్టడం వల్ల శత్రుడు నాశనం కలుగుతుంది, రోగ విముక్తి కలుగుతుంది, సుఖంగా ఉంటారని భారతీయుల యొక్క ప్రగాఢమైన విశ్వాసం. అందుకు స్త్రీ గర్భంలో ఉండే దోషాలు పోగొట్టడానికి ఈ పనస కాయ ఉపయోగపడుతుందని నమ్ముతారు. అలాగే పనస గింజను ఉడకపెట్టుకొని దానికి కారం అన్ని అద్దుకొని దాన్ని విశేషముగా తింటూ ఉంటారు. కొంతమంది పనసకాయ గింజని ఎండపెట్టి పొడిని చేసుకుని దాన్ని రాత్రి పడుకునే ముందు పాలల్లో కలుపుకొని ఈ పటికబెల్ల చూర్ణము ఇది కలుపుకుని వారు సుఖంగా నిద్రపడుతుంది, అనారోగ్యం లేకుండా మంచి ఎనర్జీ వస్తుందని భావన చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలా కొన్ని దేశాల్లో కొన్ని ప్రాంతాల్లో అది వాడుతూ ఉంటారు ఈరోజు కూడా. అలాగే పనస ఆకులు విస్తరాకులుగా ఉపయోగించి భోజనం చేస్తూ ఉంటారు. అలాగే దేవతా వృక్షాల్లో ఈ పనస చెట్టు ఆకులను భగవంతుడికి నివేదించే విస్తరాకులుగా ఉపయోగిస్తుంటారు. ఇది బంగ్లాదేశ్లో కూడా ఎక్కువగా ఈ పనస చెట్టు పెంపకాలు ఉంటాయి. అంతేకాకుండా ఆయుర్వేదంలో మనం చూసుకుంటే మనకు మనిషికి వచ్చే అనేక రోగాలకు నివారణకు ఈ చెట్టు యొక్క ఆకులను, పసరని కూడా ఉపయోగిస్తూ ఉంటారు.
ఈ పనసకాయని వాడడం వల్ల క్యాన్సర్ వ్యాధి నివారణ కలుగుతుంది. రక్తపోటును తగ్గిస్తుంది పనసకాయ వాడడం వల్ల. అలాగే ఆస్మా కానీ దగ్గు ఇలాంటి వాటి రోగాలకు కూడా విముక్తి కలిగించే అవకాశం ఉంటుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది పనసపండు. అలాగే చర్మ వ్యాధులను రాకుండా అరికడుతుంది. చర్మం మెరిసేలాగా స్కిన్ అందంగా ఉండడానికి పనస తొనలు, panasachettu కాయలు ఎంతో ఉపయోగపడతాయి. ఎముకలు బలంగా తయారవుతాయి. అలాగే ఆడవారికి కానీ మగవారికి కానీ థైరాయిడ్ గ్రంథులు సమస్య ఉంటే పనసకాయని ఎక్కువగా ఉపయోగించుకోవడం వల్ల ఆహారంలో కానీ దాన్ని పనసంలో తినడం వల్ల కానీ అది కంట్రోల్ అవుతుంది. రక్తహీనతను తగ్గిస్తుంది. రక్తం గడ్డకట్టడం అలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా నివారిస్తుంది. మలబద్ధకాన్ని తొలగిస్తుంది. అతిగా ఎక్కువగా తిన్నా కూడా ఒక్కొక్కసారి మలబద్ధకాన్ని కూడా చేస్తుంది. చర్మ వ్యాధులు నివారణకు ప్రధానమైన భూమిక పాత్ర వహిస్తుంది ఈ పనస చెట్టు. పనస చెట్టు సామాన్యమైనది కాదు, ఎన్నో వ్యాధుల్ని అరికట్టేది. ఆయుర్వేదంలో పనస చెట్టుకి అగ్రతాంబూలాన్ని ఇస్తారు. ఈ పనస చెట్టు ఎక్కడైతే ఉందో అక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అనేక ఆశ్రమాల్లో, అనేక దేవాలయ వృక్షాల్లో పనస చెట్టును విరివిరిగా పెంచుతూ ఉంటారు. రాముడు కళ్యాణమైన, వరలక్ష్మి వ్రతమైన, వినాయక చవితి అయినా కూడా సమస్త దేవతలకు పనసకాయ పెట్టడం ఆ తొనల కానీ కాయి పలంగా కానీ స్వామికి కానీ అమ్మకి కానీ నివేదన, దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి కూడా నివేదన చేసే ఆచారం కూడా ఉన్నది. ఎవరైనా గురుబలం కావాలి అనుకున్నప్పుడు మీ ఇంటి పురోహితులకో మీ ఇంటి బ్రాహ్మలకో పనసకాయ దొరికితే పనసకాయ, పనస పొట్టు అయినా కొట్టించి అవి దొరికితే కొని డబ్బులు ఎక్కువ తక్కువ అని చూడొద్దు, అది ఆ బ్రాహ్మలకి ద్రవ్యంగా వంటకి ఇవ్వండి. అలాగే ఎక్కడైనా కార్తీక మాసంలో సమారాధన జరుగుతూ ఉంటుంది, అక్కడ కూరలు వండుతూ ఉంటారు భోజనాలు పెట్టేటప్పుడు. అక్కడ మీ వంతుగా ఏదైనా ఇమ్మంటే పనస పొట్టు కుట్టించి ఇవ్వండి. ఆ వంటకి ఎంత పడుతుందో అంత దాని ఖర్చు భరించండి అవసరమైతే. అలాగే స్త్రీలు పదహారు ఫలాలను కూడా పనసకాయని ఉపయోగిస్తారు. ఈ పనస పండు భగవంతుడు నివేదన చేయడం వల్ల సర్వగ్రహ దోషములు దొరుకుతాయి, సకల శత్రు బాధలు నివారణ కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, సర్వాభీష్ట సిద్ధి కలుగుతుంది. అలాంటి పనస చెట్టుని మన పంట పొలాల్లో నాటుదాం. భారతీయ వృక్ష సంపదని మనం పెంచుదాం. పనస పండు దేవతా వృక్షముగా మనం కొలుచుదాం. శ్రీమాత్రే నమః.